ప్రత్యేక హోదా అంశంలో వైసీపీ ఎంపీల పోరాటాన్ని జనసేన అధ్యక్షుడు Pawan Kalyan మెచ్చుకున్నారు. రాజ్యసభలో ప్రత్యేక హోదాపై చర్చ జరిగిన నేపథ్యంలో పవన్ వరుసగా ట్వీట్లు చేశారు. టీడీపీ ఎంపీల తీరుపై తప్పుబట్టారు. వైసీపీ సభ్యుల పోరాటానికి కితాబిచ్చారు. ప్రత్యేక హోదాపై చర్చ జరుగుతున్న సమయంలో టీడీపీ ఎంపీలు సభలో లేకపోవడాన్ని పవన్ తప్పుబట్టారు. సభలో ఉండి కూడా కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు నోరు విప్పకపోవడం పైన విమర్శలు చేశారు పవన్. కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చిన ప్రత్యేక హోదాపై రాజీ పడే హక్కు టీడీపీకి లేదన్నారు. రాష్ట్ర విభజన సందర్భంగా టీడీపీ ఎంపీలను ఉత్తరాది ఎంపీలు పార్లమెంట్లో చితకబాదిన అవమానాన్ని ఆ పార్టీ ఎంపీలు మర్చిపోయినట్టుందని విమర్శించారు. టీడీపీ తన వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఏపీ ప్రజల ఆత్మగౌరవాన్ని కేంద్రానికి తాకట్టు పెట్టకూడదని సూచించారు. టీడీపీ కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు సభలో మౌనంగా కూర్చోవడం తనను బాధించిందన్నారు. ఏపీ ప్రజలు ఓట్లతో టీడీపీ బీజేపీ అధికారంలో వచ్చిందన్న విషయాన్ని గుర్తు చేశారు. ప్రత్యేక హోదా సాధన విషయంలో ysrcp ఎంపీలు ప్రశంసనీయమైన కృషి చేస్తున్నారని కొనియాడారు. నిబంధనలు కేవలం దక్షిణాది వారికి మాత్రమే వర్తిస్తాయా అని పవన్ ప్రశ్నించారు. ఉత్తరప్రదేశ్ను ఎందుకు విభజించడం లేదని Pawan Kalyan ప్రశ్నించారు. రాజ్యసభలో ప్రత్యేక హోదాపై జరిగిన చర్చకు సంబంధించిన సాక్షి పత్రిక న్యూస్ క్లిప్పింగ్స్ ను కూడా Pawan Kalyan గురువారం ట్వీట్ చేశారు.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.